మందార పూలతో చేసేటువంటి హెయిర్ ప్యాక్ చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా పాపిడి దగ్గర మనకి హెయిర్ రాలిపోతూ అది కొంచెం వెడల్పు అవుతూ మొదలవుతుంది. చాలా భయం వేస్తుంది, చాలా టెన్షన్గా ఉంటుంది మనకి అసలు ఆ హెయిర్ మళ్ళీ ఎలా వస్తుంది అనేటువంటిది. దానికి ఇది చాలా బెస్ట్గా పనిచేస్తుందండి. ఈ విధంగా మీరు ఫ్రెష్ పూలు తీసుకోవచ్చు, ఒక రోజు ముందు తీసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు పౌడర్ చేసుకుని పెట్టుకోవచ్చు. నేను ఈ రోజు ఇరవై వరకు మందారాలు తీసుకున్నానండి. కొన్ని డ్రైవి, కొన్ని ఫ్రెష్వి. ఇంకా దాంట్లో మధ్యలో ఉన్నటువంటి ఆ కాడ అండ్ కింద గ్రీన్ది తీసేసుకుంటామండి. తీసుకుని ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె వేసుకుంటాం. అదే విధంగా వాటర్ వేసుకుంటాం. మెదగడానికి వీలుగా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకుంటామండి. ముఖ్యంగా ఈ మందార పూలు హెయిర్ ఫాలికల్స్ ని స్టిమ్యులేట్ చేస్తుందండి. అక్కడ హెయిర్ తొందరగా గ్రోత్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడైతే మీకు ప్రాబ్లం ఉందో అదంతా ముఖ్యంగా స్కాల్ఫ్ కి అంటే మాడికి మంచిగా అప్లై చేసుకోవాలండి. నెలలో కనీసం రెండు సార్లు, మాక్సిమం మూడు సార్లు అయినా మనం రాసుకుంటే ఏంటంటే మనకు అక్కడ హెయిర్ గ్రోత్ మళ్ళా రావటం మొదలవుతుంది అనమాట. బయట అప్లికేషన్ తో పాటు మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఐరన్ రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల జుట్టు బలంగా చక్కగా ఉంటుందండి. నిగారింపుతోటి చక్కగా ఇలా రాసేసుకుని ముడి పెట్టేసుకుని ఇరవై నుంచి ముప్పై నిమిషాలు ఉంచుకుని హెడ్ బాత్ చేసేయండి. అవసరమైతే ఒక షాంపూ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనము ఇట్లా అన్నప్పుడు ఏంటంటే మన హెయిర్ లో ఏదైనా పార్టికల్స్ ఉంటే చక్కగా రాలిపోతాయి. వేళ్ళతో ఇలా దువ్వుకున్నట్టు చేస్తే ఆటోమేటిక్ గా చిక్కులు ఉండవు.
ఈ మండి.
మందార పూలతో మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి.